Hi friends, welcome back our YouTube channel. మనలో చాలామందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఈ హైదరాబాద్ వచ్చి పార్ట్ టైం లేదా ఫుల్ టైంలో వర్క్ చేసుకుని ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకుందాము అనుకుంటారు. ఇంకొంతమంది ఎలా అంటే చదువుకుంటూ లేదా జాబ్ చేసుకుంటూ ఖాళీ సమయంలో పార్ట్ టైం లేదా ఫుల్ టైంలో ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకుందాము అనుకుంటారు. మీలో ఎవరైనా స్విగ్గీ ఫుడ్ delivery లో కానీ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో కానీ జాయిన్ అవ్వాలంటే ఈ వీడియో మీకైతే హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో నేను స్విగ్గీ ఫుడ్ delivery లో జాయిన్ అయితే ఎంత joining bonus వస్తుంది, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో జాయిన్ అయితే ఎంత joining bonus వస్తుంది, ఏ ఏ సిటీస్లో ఎంతెంత joining bonus ఇస్తున్నారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరుకుద్ది. ముందుగా స్విగ్గీ joining bonus గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మన హైదరాబాద్లో ఎవరైతే స్విగ్గీలో జాయిన్ అవుతారో, స్విగ్గీ ఫుడ్ delivery లో జాయిన్ అయిన వారికి up to nineteen thousand rupees joining bonus అయితే ఇస్తున్నారు. ఈ nineteen thousand rupees joining bonus అనేది మెయిన్ మెయిన్ సిటీస్లో మాత్రమే ఇస్తున్నారు. లైక్ హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై ఈ సిటీస్లో జాయిన్ అయిన వారికి up to nineteen thousand rupees joining bonus అయితే ఇస్తున్నారు. ఇకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నం, విజయవాడ, విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, కాకినాడ, తిరుపతి, మనకి వరంగల్, రిమైనింగ్ ఫార్టీ సిటీస్లో మనకి అప్ టు త్రీ థౌసండ్ నుంచి five thousand rupees joining bonus మాత్రమే ఇస్తున్నారు భయ్య. ఇకపోతే మన హైదరాబాద్ సిటీలో ఈ స్విగ్గీ ఫుడ్ delivery లో జాయిన్ అయితే nineteen thousand rupees joining bonus వస్తుందని చెప్పాను కదా. ఇక్కడ కూడా కొన్ని జోన్స్ అయితే ఉంటాయి. గచ్చిబౌలి, కొండాపూర్, బంజారాహిల్స్, అమీర్పేట్, హిమాయత్ నగర్, దిల్సుఖ్ నగర్ అని చెప్పి చాలా జోన్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క జోన్లో ఒక్కొక్కలా joining bonus అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గచ్చిబౌలి స్టోర్లో జాయిన్ అయ్యారంటే మీకు అప్ టు నైన్టీన్ థౌసండ్ నుంచి twenty thousand rupees joining bonus అయితే ఉంటుంది. ఈ joining bonus అనేది ఎలా వస్తుందంటే మీరు జాయిన్ అయిన డే వన్ నుంచి సెవెన్ డేస్లో కంప్లీట్గా సెవెంటీ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే మీకు ఫస్ట్ స్లాబ్ అచీవ్ అయినట్టే. ఇలా ఫస్ట్ స్లాబ్ అచీవ్ అయినందుకు మీకు థౌసండ్ రూపీస్ joining bonus అంటూ మీ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. ఇలా slab one, slab two, slab three అని మూడు స్లాబ్స్ అయితే ఉంటాయి. ఈ స్లాబ్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు యాప్లోనే క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి అప్ టు త్రీ థౌసండ్ నుంచి five thousand rupees joining bonus అయితే ఉంటుంది. కొన్ని స్పెసిఫిక్ స్టోర్లో up to ten thousand rupees కూడా joining bonus అయితే ఉండొచ్చు. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇక్కడ ఇది ఈ స్టోర్ అనేది ఇంటికి దగ్గరగా ఉంటుంది. మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా మనకి ఇష్టం లేకపోతే మానేయచ్చు. స్విగ్గీ ఇన్స్టామార్ట్లో జాయిన్ అయిన వారికి స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఆర్డర్స్ మాత్రమే వస్తాయి, అంటే గ్రాసరీస్ మాత్రమే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఫుడ్ డెలివరీస్ అయితే రావు. ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఈ స్విగ్గీ ఇన్స్టామార్ట్ అనేది అప్ టు ఫోర్ కిలోమీటర్ రేడియస్లో మాత్రమే ఉంటుంది. మనం హైదరాబాద్ మొత్తం తిరగనవసరం లేదు. స్టోర్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తే అక్కడైతే ఆర్డర్ పడతాయి. వన్స్ ఆర్డర్ పడిన తర్వాత కస్టమర్కి delivery చేయాలి. delivery చేసి మళ్ళీ రిటర్న్ స్టోర్కి వచ్చినందుకు రెండు వైపులా వీళ్ళైతే మనకి అమౌంట్ అయితే పే చేస్తారు. ఇక్కడ joining bonus వస్తుంది, at the same time incentives కూడా ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? ఇకపోతే స్విగ్గీలో జాయిన్ అవ్వాలంటే మన దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే first of all Aadhaar card, PAN card, bank account, ఈ మూడు ఉంటే మనం ఈ స్విగ్గీలో అయితే జాయిన్ అయిపోవచ్చు. స్విగ్గీలో డ్రైవింగ్ లైసెన్స్ అయితే వీళ్ళు అవసరం లేదు అని చెప్తున్నారు భయ్యా. మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా సరే స్విగ్గీలో వచ్చి మీరైతే ఆర్డర్స్ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. డ్రైవర్ సేఫ్టీ సెక్యూరిటీ పర్పస్ కోసం వీళ్ళైతే ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నారు. Up to ten lakh insurance అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. డెత్ ఇన్సూరెన్స్ కానీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కానీ up to ten lakh insurance అయితే ప్రొవైడ్ చేస్తున్నారు యాజ్ ఏ delivery పార్ట్నర్స్కి. ఇకపోతే ఈ స్విగ్గీ ఫుడ్ delivery లో ఎలా జాయిన్ అవ్వాలని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే మీకు చెప్తాను. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి జస్ట్ మీ పేరు, మీ నేము, మీ సిటీ మాకు పంపిస్తే మేమైతే మీకు ఒక లింక్ అయితే పంపిస్తాము స్విగ్గీకి సంబంధించింది. ఆ లింక్ నుండి జాయిన్ అయితే మీకు up to nineteen thousand rupees joining bonus అయితే వస్తూ ఉంటుంది భయ్య. మీకు ఒకవేళ ఈ joining bonus ఏ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి స్విగ్గీని డౌన్లోడ్ చేసుకుని మీరైతే రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మీరు అలా రిజిస్ట్రేషన్ అయితే మీకు joining bonus అంటూ ఒక రూపాయి కూడా రాకపోవచ్చు. మీరు మొదటిసారి స్విగ్గీలో జాయిన్ అయితే ఎందుకు భయ్యా ఈ పంతొమ్మిది వేలు వదులుకోవడం? సో మీకు ఈ పంతొమ్మిది వేలు ఎక్కడో దగ్గర అయితే హెల్ప్ అవుతాయి కదా. I hope ఈ joining bonus మీరు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నా. పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు జస్ట్ మీ పేరు, మీ నేము, అలాగే మీ సిటీ సెండ్ చేయండి. సిటీ సెండ్ చేస్తే మా వాళ్ళే మీకు కాల్ చేసి గైడ్ చేస్తారు. మీ ఐడి అనేది with in fifteen to thirty మినిట్స్లో ఐడి అయితే యాక్టివేట్ చేస్తారు. ఆల్రెడీ మీ నెంబర్స్ మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీ నెంబర్కి స్విగ్గీ అఫీషియల్ లింక్ అయితే డైరెక్ట్ అయితే పంపిస్తాము. సో ఇక్కడ చూడండి, ఇలా అయితే మీకు కనిపిస్తుంది. సో ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే డైరెక్ట్ మీరు ప్లే స్టోర్కి అయితే వెళ్ళిపోతారు. ప్లే స్టోర్కి వెళ్ళి Swiggy official driver partner app ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఈ యాప్కి అన్ని పర్మిషన్స్ అయితే ఇవ్వండి. వన్స్ ఇచ్చిన తర్వాత యాప్ అయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ బాక్స్లో మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఇప్పుడు నేను నా ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని ట్యాప్ చేస్తే ఇక్కడ సిక్స్ డిజిట్ ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. డీటెయిల్స్ అయితే షో ఉన్నాయి. Earn up to five thousand seven fifty rupees per week అని చెప్పేసి ఒక వారంలో మనం ఎర్నింగ్ చేసుకున్న ఎర్నింగ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇది మ్యాక్సిమం ఎర్నింగ్స్. ఇంతకన్నా ఎక్కువ చేసే వాళ్ళు ఉన్నారు, అంతకన్నా తక్కువ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఎన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే మీకు అంత ఎర్నింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇక్కడ సిటీ చేంజ్ చేసుకోవాలనుకుంటే కింద చేంజ్ సిటీ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి హైదరాబాద్ నర్సాపురం చూపిస్తుంది. సో ఇక్కడ మనం ఎక్కడైతే లాగిన్ అవుతున్నామో ఆ ఏరియాలో ఉండి మనమైతే ఇందులో రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్లో ఉండి రిజిస్ట్రేషన్ అయినప్పుడు హైదరాబాద్ సిటీ సెలెక్ట్ చేసుకుంటుంది. హైదరాబాద్లో ఉండి బెంగళూరు అయితే మనం రిజిస్ట్రేషన్ కాలేము. ఓకేనా? రిజిస్ట్రేషన్ అవ్వాలంటే బెంగళూరులో వెళ్ళాలి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విశాఖపట్నం అని సెర్చ్ చేస్తుంటే రావట్లేదు చూడండి. At the same time Bengaluru అని కూడా సెర్చ్ చేస్తున్నాను, అయినా రావట్లేదు. అంటే మనం ఆ సిటీస్లో ఉన్నప్పుడే ఆ సిటీస్లో మనమైతే రిజిస్ట్రేషన్ అయితే అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేస్తాం. నెక్స్ట్ పేజ్కి అయితే మనం వెళ్దాము. సో నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, వర్క్ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది. అలాగే profile, order Swiggy delivery kit. మనం ఈ ఫస్ట్ పైన ట్యాప్ చేద్దాం. ఓకే, ఇక్కడ మనం వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మనం పెట్రోల్ వెహికల్తో వర్క్ చేస్తున్నామా, ఈవీ వెహికల్తో వర్క్ చేస్తున్నామా అనేది. సో ఇక్కడ మీ దగ్గర ఏ వెహికల్ ఉందో ఆ వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెహికలే లేకపోతే ఇక్కడ I don't have a vehicle అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా, ఇలా ఈ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తే వెండర్సే మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి మీకైతే ఒక వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దానికంటూ కొంత సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది. ఆ డిపాజిట్ పే చేసి మనమైతే ఆ వెహికల్ తెచ్చుకొని ఆ వెహికల్తో స్విగ్గీలో వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే దీన్ని స్కిప్ చేస్తున్నా. నేనైతే పెట్రోల్ వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. కంటిన్యూ పైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి మన హైదరాబాద్లో ఎన్ని వర్క్ జోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి షో అవుతున్నాయి. మీరు ఏ జోన్లో అయినా సరే వర్క్ చేసుకోవచ్చు.
ఓకేనా? ఏ జోన్లో ఎంత ఎర్నింగ్స్ ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. హిమాయత్ నగర్ జోన్ వచ్చేసరికి మనకి up to thirteen thousand rupees వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. అట్ the same time అక్కడ మనకి joining bonus అంటూ నైన్టీన్ థౌసండ్ రూపీస్ వస్తుంది భయ్యా. ఈ joining bonus అనేది స్లాబ్ వైజ్ ఉంటుంది. ఆ స్లాబ్స్ అనేవి ఇంతకుముందు మీకు చెప్పాను కదా, అలా ఉంటుంది. సో ఇలా మీరు హైదరాబాద్లో ఏ వర్క్ జోన్లో చేయాలనుకుంటున్నారో ఆ జోన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీరు ఉన్న దగ్గర నుంచి ఆ జోన్ ఎన్ని కిలోమీటర్లు కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. ఇక్కడ నుంచి నాకు హిమాయత్ నగర్ జోన్ అనేది ఫోర్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. కంటిన్యూ పైన ట్యాప్ చేస్తున్నా. వన్స్ కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇన్స్టామార్ట్ గ్రాసరీ అని కనిపిస్తుంది. అలాగే ఫుడ్ గ్రాసరీ అండ్ పార్సల్స్ అని కనిపిస్తూ ఉంటుంది. మీరు స్విగ్గీ ఇన్స్టామార్ట్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేదా స్విగ్గీ food delivery వర్క్ చేయాలనుకుంటున్నారా? సో ఇక్కడైతే మీరు డిసైడ్ అవ్వండి. అలాగే మనకి ఇక్కడ joining bonus డీటెయిల్స్ కూడా కనిపిస్తుంది చూడండి. ఒకవేళ మీరు ఇన్స్టామార్ట్లో జాయిన్ అయితే అప్ టు మీకు four thousand rupees joining bonus అయితే వస్తుంది. లేదు ఫుడ్ delivery లో జాయిన్ అయితే మీకు up to nineteen thousand rupees joining bonus అయితే వస్తుంది భయ్యా. సో కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ఫుల్ టైం వర్క్ చేయాలనుకుంటున్నారా, పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా, లేకుంటే వీకెండ్స్లో వర్క్ చేయాలనుకుంటున్నారా అనేది ఇక్కడ షో అవుతుంది. ఇక్కడ ఫుల్ టైం వీకెండ్స్ అంటే ఓన్లీ సాటర్డే సండే మాత్రమే వచ్చి వర్క్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఇప్పుడు కంటిన్యూ పైన ట్యాప్ చేస్తున్నాను. నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ చూడండి, వర్క్ సెట్టింగ్స్ కంప్లీటెడ్ అని ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. నెక్స్ట్ మనం డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఇక్కడ స్టార్ట్ now అని కనిపిస్తుంది కదా, దీనిపైన ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మన పర్సనల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో like Aadhaar card, first name అని చెప్పి అడుగుతుంది. మన ఆధార్ కార్డులో లేదా మన పాన్ కార్డులో నేమ్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో అలా అయితే ఇక్కడ ఫిల్ చేయండి. ఇక్కడ నా డీటెయిల్స్ అయితే నేను ఫిల్ చేస్తున్నా, ఒకసారి వీటిని గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. సో మేల్ అయినా ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, ఫీమేల్ అయినా సరే ఈ స్విగ్గీలో వర్క్ చేసుకోవచ్చు. కంటిన్యూ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయండి అని చెప్పి చూపిస్తుంది. సో మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటే మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫిల్ చేయండి. అకౌంట్ నెంబర్, మళ్ళీ అకౌంట్ నెంబర్ ఇక్కడ యాడ్ చేయండి. ఏ bank account, so bank account at the same time I F S C code అయితే ఎంటర్ చేయండి. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లో వన్ రూపీ అయితే క్రియేట్ అవుతుంది. అప్పుడే మీ బ్యాంక్ అనేది వెరిఫికేషన్ అయ్యిందని చెప్పి మీకైతే కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ వెరిఫికేషన్ అని ట్యాప్ చేస్తే నా అకౌంట్లో వన్ రూపీ అయితే క్రియేట్ అయింది. ఇప్పుడు మన ఐడి ప్రూఫ్ అయితే మనం షేర్ చేయాలి, లైక్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఐడి ప్రూఫ్ వచ్చేసరికి ఇక్కడ ఆధార్ కార్డా లేకుంటే ఓటర్ ఐడి అని చెప్పి చూపిస్తుంది. నేను ఆధార్ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డ్ ఫ్రంట్ అలాగే ఆధార్ కార్డ్ బ్యాక్ సైడ్ రెండు కూడా క్లియర్ విజిబిలిటీ ఉండేలా మనమైతే అప్లోడ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు నేను రెండు కూడా అప్లోడ్ చేస్తున్నా. అట్ the same time సెకండ్లో మనకి పాన్ కార్డ్ చూపిస్తుంది. సో మనం పాన్ కార్డ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాలి. పాన్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఓపెన్ కెమెరా, ఇక్కడ మన సెల్ఫీ అయితే అప్లోడ్ చేయాలి. క్లియర్ విజిబిలిటీ ఉండేలా మన సెల్ఫీ అయితే ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. స్విగ్గీలో వర్క్ చేసేటప్పుడు మనకి వెరిఫికేషన్ కోసం ఫోటో అయితే అడుగుతుంది. ఇక్కడ మీ ఫోటోని మాత్రమే మీరు అప్లోడ్ చేయాలి. లైక్ ఆధార్ కార్డ్ ఎవరిది ఉందో వాళ్ళ సెల్ఫీనే అప్లోడ్ చేయాలి. ఓకే, ఒకవేళ పిక్చర్ క్లియర్గా రాలేదనుకుంటే మీరు రీటేక్ చేసుకుని మళ్ళీ ఫోటోని తీసుకోవచ్చు.
ప్రొఫైల్ పిక్ కంప్లీట్ అని కనిపిస్తుంది కదా, ఓకే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్డర్ swiggy delivery కిట్ అయితే మనం ఆర్డర్ చేసుకోనికి సమ్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. లైక్ మన ఇంటి డీటెయిల్స్ ఇస్తే వాళ్ళైతే మనకి బ్యాగు, ఈ టీ షర్ట్లు అయితే పంపిస్తారు. ఇక్కడ pre book your T shirt అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ట్యాప్ చేసిన తర్వాత టీ షర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. వేసుకునే టీ షర్ట్ సైజు ఎల్లా, ఎక్స్ఎల్లా, ఎమ్మా, డబల్ ఎక్స్ఎల్ అని చెప్పి ఉంటుంది కదా సైజు. ఆ సైజు అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. నేనైతే ఎల్ సెలెక్ట్ చేసుకుంటున్నా. ఎల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ పైన ట్యాప్ చేస్తున్నా. కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత మన ఇంటి అడ్రస్ అయితే ఇక్కడ ఫిల్ చేయాలి. మీరు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ డీటెయిల్స్ ఇవ్వండి, లేదా వైజాగ్లో ఉంటే వైజాగ్ డీటెయిల్స్, అలా మీరు ఎక్కడి నుంచి వర్క్ చేస్తున్నారో మీ ఇంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫిల్ చేయండి. ఈ బ్యాగు, ఈ టీ షర్ట్స్ మీ ఇంటికే delivery అయితే అవుతాయి. స్విగ్గీ టీ షర్ట్ కోసం మన దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకుంటలేరు, free of cost, just two rupees మాత్రమే కలెక్ట్ చేస్తున్నారు. హై క్వాలిటీ delivery బ్యాగ్ కోసం మాత్రమే వీళ్ళు నైంటీ నైన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ మనం నైంటీ నైన్ రూపీస్ పే చేస్తే మన ఇంటికే ఈ బ్యాగ్ అయితే delivery చేస్తారు. ఇక్కడ I agree పైన ట్యాప్ చేసి ఈ హండ్రెడ్ రూపీస్ ఏవైతే ఉన్నాయో లైక్ గూగుల్ పే, ఫోన్పే నుంచి అయితే మనం అమౌంట్ అయితే పే చేయాలి. ఈ అమౌంట్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న జోన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుందని నేను చెప్పలేను. సమ్ టైమ్స్ ఇవన్నీ కూడా ఫ్రీగా వచ్చేస్తాయి, సమ్ టైమ్స్ ప్రైజెస్ అనేది కొంచెం వేరియేషన్ అయితే ఉండొచ్చు, ఎక్కువ అవ్వచ్చు లేదా తక్కువ అవ్వచ్చు. ప్రతి నెల కూడా ఆఫర్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటారు. కొన్ని ఫెస్టివల్ సీజన్స్లో కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా. మీరు ఇది అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చేసే టైంకి ఇవన్నీ ఈ ప్రైస్ ఇలా ఉన్నాయి, ఈ ప్రైస్ అయితే మనకి చేంజ్ అవ్వచ్చు. delivery కిట్ కంప్లీటెడ్ అని చెప్పి మనకైతే ఇంకొక నోటిఫికేషన్ కూడా వచ్చేసింది భయ్య. నెక్స్ట్ ఏమొస్తుంది ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఐడి ప్రూఫ్ సబ్మిట్ అయిపోయింది, at the same time PAN card submit అయిపోయింది, బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ అయిపోయినాయి, సెల్ఫీ కూడా సబ్మిట్ అయిపోయింది. ఇక్కడ మనకి థర్టీ మినిట్స్ ట్రైనింగ్ కోర్స్ అయితే ఉంటుంది భయ్య. ఈ స్విగ్గీలో వర్క్ ఎలా చేయాలి, ఎర్నింగ్స్ ఎలా వస్తాయి, ఆర్డర్ ఎలా కంప్లీట్ చేయాలి, ఫుడ్ మెటీరియల్ ఎక్కడ తీసుకోవాలి అనేది కంప్లీట్ ఒక థర్టీ మినిట్స్ కోర్స్ అయితే ఉంటుంది. అదంతా చూడండి. చూసిన తర్వాత మధ్య మధ్యలో కొన్ని క్వశ్చన్స్ అయితే వేస్తారు ఈ స్విగ్గీ రిలేటెడ్గా. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వండి. వన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీకు విత్ ఇన్ ఒక త్రీ ఫోర్ అవర్స్లో ఐడి అనేది యాక్టివేషన్ అయిపోతుంది, ఓకేనా. వన్స్ ఐడి యాక్టివేషన్ అయిన తర్వాత వర్క్ ఎలా చేయాలో నేను మళ్ళీ మీకు లైవ్లో రియల్ లైఫ్లో ఎలా ఉంటుందని కంప్లీట్గా రేపు వచ్చే వీడియోలో చూపిస్తాను. ఈ స్విగ్గీలో ఆర్డర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, వన్ డే చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయనేది నా నెక్స్ట్ వీడియోలో మీకైతే క్లియర్గా చూపిస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి.
ఏదో షార్ట్ రీల్ చూసేసి అమ్మో వాడికి నాలుగు వేలు వస్తుందంట, అమ్మో వీడికి ఐదు వేలు వస్తుందని చెప్పేసి మీరు కట్టలు తెంచుకొని కారు కొనేస్తే మీ జీవితం స్పాయిల్ అయిపోతుంది అయ్యా. పది లక్షలు మనలాంటి మిడిల్ క్లాస్ పది లక్షల అప్పుని ఎలా తీర్చగలం చెప్పండి, మీరే చెప్పండి, తీర్చగలమా? లాస్ అయిపోతే లాస్ లాస్ లాస్ట్లోకి వెళ్ళిపోతాం, కానీ మళ్ళీ మనం ప్రాఫిట్లోకి రాలేము. మనకి ఎటువంటి ఆదాయం లేదు అనుకున్నప్పుడే కదా మనం ఈ క్యాబ్ ఫీల్డ్లోకి వస్తున్నాము.